అందరికీ నమస్కారం. Mana Alayaalu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. Maha Kumbh mela యాత్ర వెళ్లాలనుకునే భక్తులకు ఐఆర్సీటీసీ టూరిజం గుడ్ న్యూస్ చెప్పింది. Maha Kumbh పుణ్యక్షేత్ర యాత్ర పేరుతో టూర్ ప్యాకేజ్ ప్రకటించింది. భారత్ గౌరవ్ టూరిస్ట్ రైల్లో భక్తుల్ని మహాకుంభమేళాకు తీసుకెళ్తోంది ఐఆర్సీటీసీ టూరిజం. ఈ టూర్ ప్యాకేజీలో ప్రయాగ్రాజ్లో కుంభమేళాలో పుణ్యస్నానంతో పాటు వారణాసి, అయోధ్య కూడా కవర్ అవుతాయి. ఈ టూర్ ప్యాకేజీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలియజేస్తున్నాము. వీడియో చివరి వరకు చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఐఆర్సీటీసీ Maha Kumbh పుణ్యక్షేత్ర యాత్ర ఏడు రాత్రులు ఎనిమిది రోజుల పాటు కొనసాగుతుంది. ఫిబ్రవరి పదిహేనున ఈ టూర్ ప్రారంభం అవుతుంది. పర్యాటకులకు second A C, third A C, sleeper class బెర్తులు అందుబాటులో ఉంటాయి. మొత్తం నాలుగు వందల అరవై బెర్తులు ఉంటాయి. అందులో స్లీపర్ క్లాస్ బెర్తులు రెండు వందల రెండు, థర్డ్ ఏసీ బెర్తులు రెండు వందల ఆరు, సెకండ్ ఏసీ బెర్తులు యాభై రెండు ఉంటాయి. ఈ టూర్ ప్యాకేజ్ బుక్ చేసుకున్న పర్యాటకులు తెలుగు రాష్ట్రాల్లో సికింద్రాబాద్, కాజీపేట, వరంగల్, ఖమ్మం, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, తుని, దువ్వాడ, పెందుర్తి, విజయనగరం, శ్రీకాకుళం రోడ్, పలాసలో ఈ టూరిస్ట్ రైలు ఎక్కొచ్చు. ఈ టూర్ ప్యాకేజ్ బుక్ చేసుకున్న పర్యాటకులు మొదటి రోజు తమ గమ్యస్థానాల్లో భారత్ గౌరవ్ టూరిస్ట్ రైలులో ఎక్కాలి. మొదటి రెండు రోజులు ప్రయాణమే ఉంటుంది. మూడో రోజు మధ్యాహ్నం బనారస్ చేరుకుంటారు. రాత్రికి గంగాహారతి దర్శనం ఉంటుంది. రాత్రికి వారణాసిలో బస చేయాలి. నాలుగో రోజు ఉదయం prayagraj బయలుదేరాలి. టెంట్ సిటీలో వసతి కల్పిస్తారు. ఆ తర్వాత కుంభమేళాలో పాల్గొనవచ్చు. రాత్రికి ప్రయాగ్రాజ్లో బస చేయాల్సి ఉంటుంది. ఐదో రోజు తిరిగి వారణాసి బయలుదేరాలి. కాశీ విశ్వనాథ ఆలయం, కాశీ విశాలాక్షి ఆలయం, అన్నపూర్ణాదేవి ఆలయం చూడొచ్చు. రాత్రికి వారణాసిలో బస చేయాలి. ఆరో రోజు అయోధ్య బయలుదేరాలి. మధ్యాహ్నం అయోధ్య చేరుకున్న తర్వాత శ్రీరామ జన్మభూమి, హనుమాన్ గుడి చూడొచ్చు. ఆ తరువాత తిరుగు ప్రయాణం ప్రారంభం అవుతుంది. ఏడో రోజు, ఎనిమిదో రోజు పర్యాటకులు తమ గమ్యస్థానాలకు చేరుకోవడంతో టూర్ ముగుస్తుంది. ఐఆర్సీటీసీ Maha Kumbh పుణ్యక్షేత్ర యాత్ర ప్యాకేజీ ధర చూస్తే ఒకరికి స్లీపర్ క్లాస్కు ఇరవై మూడు వేల ముప్పై ఐదు రూపాయలు, థర్డ్ ఏసీకి ముప్పై రెండు వేల ఒక వంద ఐదు రూపాయలు, సెకండ్ ఏసీకి ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలను చెల్లించాలి. భారత్ గౌరవ్ ట్రైన్ స్కీమ్లో భాగంగా భారతీయ రైల్వే ముప్పై మూడు శాతం కన్సెషన్ అందిస్తోంది. ఈ టూర్ ప్యాకేజీలో మీరు బుక్ చేసుకున్న ప్యాకేజీని బట్టి రైలు ప్రయాణం, బస, వాహనంలో sight seeing, vegetarian food cover అవుతాయి. ప్రయాగ్రాజ్లో వసతి ఏర్పాట్లు కూడా ఐఆర్సీటీసీ టూరిజం అందిస్తుంది. వీటితో పాటు ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఇక ఇతర ఖర్చులన్నీ పర్యాటకులే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ టూర్ ప్యాకేజీకి సంబంధించి పూర్తి వివరాలను ఐఆర్సీటీసీ టూరిజం అధికారిక వెబ్సైట్లో తెలుసుకోవచ్చు.
ఈ టూర్ ప్యాకేజ్ బుక్ చేసే ముందు నియమ నిబంధనలన్నీ పూర్తిగా తెలుసుకోండి. మహాకుంభమేళాకు సంబంధించి మా ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా తప్పనిసరిగా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి. మన ఆలయాల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.